అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. తికమక పడటంలో ఈ రాశుల వారు ముందుంటారు. ప్రతి విషయంలోనూ గడబిడ చేస్తారు. అయితే కొందరు మాత్రం తప్పులు చేయడం కోసమే పుట్టినట్లు కనిపిస్తారు. ఒక్క పనిని కూడా సరిగ్గా చేయలేరు. జ్యోతిష్యంలో ఇటువంటి వారి గురించి చెప్పబడింది. ఈ రాశుల వారు తప్పులు చేయడంలో ముందుంటారట. తొందరపాటు నిర్ణయాలతో సక్రమంగా జరగాల్సిన పనులను చేజేతులా నాశనం చేస్తారని జ్యోతిష్యులు పేర్కొంటారు. 1. మనిషి తప్పులు చేయడం సహజం. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమయంలో తప్పు చేసి ఉంటారు. అయితే చేసిన తప్పే మళ్లీ మళ్లీ చేయడం మంచి విషయానికి కాదు. జీవితంలో ఎదగాలంటే తప్పులు చేయాలి, వాటి నుంచి నేర్చుకోవాలి అని పెద్దలు ఎప్పటినుంచో చెబుతూ వస్తున్నారు. 2. అయితే కొందరు మాత్రం తప్పులు చేయడం కోసమే పుట్టినట్లు కనిపిస్తారు. ఒక్క పనిని కూడా సరిగ్గా చేయలేరు. జ్యోతిష్యంలో ఇటువంటి వారి గురించి చెప్పబడింది. ఈ రాశుల వారు తప్పులు చేయడంలో ముందుంటారట. తొందరపాటు నిర్ణయాలతో సక్రమంగా జరగాల్సిన పనులను చేజేతులా నాశనం చేస్తారని జ్యోతిష్యులు పేర్కొంటారు. 3. మేషం. మేషరాశి వారు మాట్లాడే ముందు ఒక్క క్షణం కూడా ఆలోచించరు. దీంతో వీరు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. అంతేకాదు, ఒకే తప్పును పదే పదే చేస్తారట. అస్సలు జాగ్రత్త తీసుకోరట. చేసిన తప్పును మళ్లీ మళ్లీ చేస్తూ దాని కారణంగా తీవ్ర సమస్యల్లో చిక్కుకుంటారని జ్యోతిష్యశాస్త్రం పేర్కొంటుంది. 4. మిథునం. మిథున రాశికి చెందిన వారు తరచూ సందిగ్ధంలో ఉంటారు. దీని కారణంగా వారు అనేక విషయాల్లో తలదూర్చడమే. ఒకే సమయంలో ఎక్కువ పనులను పూర్తి చేయాలనే తలంపుతో ఒక్క పనిని కూడా పూర్తి చేయలేక నవ్వుల పాలు అవుతారట. తప్పుల నుంచి ఇసుమంత కూడా నేర్చుకోకుండా తానే కరెక్ట్ అనే ధోరణిలో ఉంటారట. 5. కర్కాటకం. కర్కాటక రాశివారు చాలా క్రమశిక్షణతో ఉంటారు. కానీ వీరు వ్యక్తులను అంచనా వేయడంలో తప్పులు చేసి భారీ నష్టాలను చూస్తారు. ఎన్నోసార్లు మోసపోయినా వీరు మారరు. అవతలి వారిని గుడ్డిగా నమ్మడంలో ఈ రాశులు ముందుంటారు. 6. కుంభం. kumbha rasi వారు సాధారణంగా మొండి ఘటాలు. ఎవరి మాట వినరు. కొన్నిసార్లు మంచి సలహాలను కూడా విస్మరిస్తారు. దాంతో అనేక ఇబ్బందులకు గురవుతారు. వీరి అహం కారణంగా అనుకున్నది చేసే సమస్యల్లో పడతారు. మొండిగా ఉండకుండా అవసరం అయినప్పుడు ఇతరుల సలహాలను తీసుకోవాలని జ్యోతిష్యులు సూచిస్తారు. 7. మీనం. మీన రాశి వారు సాధారణంగా బాగానే ఉంటారు. కానీ ప్రేమ విషయాల్లో వీరు చాలా గందరగోళంలో ఉంటారు. చాలా తప్పులు చేస్తారు. దాని కారణంగా వారి ప్రేమ జీవితం, వైవాహిక జీవితం హెచ్చుతగ్గులకు గురవుతుంది. వీడియో నచ్చితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.